అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న సోదర నాయకులకు, నాయకురాళ్లకు, ఇక్కడకు విచ్చేసిన సోదరీమణులకు, సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా పార్టీలో చేరినటువంటి గుంటూరు బాలాజీ గారు, షేక్ ఖలీల్ గారు ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 20 మంది యువకులు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్ళకి అన్ని విధాలా కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అందరూ కూడా ఒకటి గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అయిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి అందరూ కూడా మనసు విప్పి ఆలోచించుకోవాలి. ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో జరుగుతున్నంత సంక్షేమం ప్రతి కుటుంబానికి కూడా అంతో ఎంతో మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పేదలని, మధ్యతరగతి వాళ్ళని, పేద పిల్లల చదువులు, పేదల యొక్క ఆరోగ్యాన్ని గురించి ఏనాడు కూడా పట్టించుకోలేదు. మొట్టమొదటిసారిగా రాజశేఖర్ రెడ్డి గారు ఆలోచించారు, పేదలకు ఏ విధంగా వైద్యం అందించాలి అని ఆలోచించి ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి 104, 10 వెహికల్స్ ప్రవేశపెట్టిన వ్యక్తి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు. ఇప్పుడే చెప్పారు సోదరులు, 4% ముస్లింలకి రిజర్వేషన్ ఇచ్చిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు. ఈ మధ్య బీజేపీ వాళ్ళు చెప్పడం, మేము వచ్చిన వెంటనే ఈ రిజర్వేషన్ తొలగిస్తామని బీజేపీ వాళ్ళు చెప్తారు. అదేవిధంగా జనసేన వాళ్ళు వాలంటీర్ల వ్యవస్థను తీసేస్తామని చెప్తారు. ఇంకొకరు వచ్చి ఇంకొకటి తీసేస్తామని చెప్తారు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు కావాలంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి రావాలని కూడా మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అదే తెలుగుదేశం పార్టీ వస్తే సగానికి సగం సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోయే పరిస్థితి ఉంది. గత నాలుగు సంవత్సరాలు గత ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏం చేశారనేది కూడా ఆలోచించాలి. నేను 9 నెలల్లో దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలతో మన అన్ని డివిజన్లు, అన్ని పల్లెటూళ్ళల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. రాబోయే రోజుల్లో మరింతగా అభివృద్ధి చేస్తాను. ఎక్కడా కూడా రౌడీయిజం కానీ అరాచకత్వం కానీ లేకుండా చూసుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకంటూ సొంతంగా సంపాదించాలనే ఆలోచనలో లేను. గత 25 సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎమ్మెల్యేగా ఉంటే ఎక్కడ ఉన్నా కూడా అభివృద్ధి చేశానే కానీ ఎక్కడ అరాచకత్వం కానీ, రౌడీయిజం కానీ, లేదా తగులు పెట్టడం కానీ, పోలీస్ స్టేషన్లకు పంపడం కానీ ఇటువంటి కార్యక్రమాలు ఈ 25 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జరగలేదు. మీరు ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, అదే మన పార్లమెంటు సభ్యుడిగా విజయసాయిరెడ్డి గారు, అసెంబ్లీకి నేను పోటీ చేస్తున్నాను. మీ అందరూ మంచి మనసు చేసుకొని అందరూ కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.